గొబ్బియలో కూడా
పోమే తట్టుబో తట్టుబో, చూడు ఆయన తడుతున్నాడు. నేను వీడియో తీసా, నీకేమి తట్టేమే? ఆయన తట్టడంట. ఏడాడ మళ్ళీ చేయ మళ్ళీ చేయ.
దాని గడుస్తుంది
ఉండు అట్టే ఎత్తి యూట్యూబ్లో పెడతా.
కాదు, మంచి పాట పాడితే కదా. ఏం పాట పాడలేదా?
దెబ్బ ఆడుతుందా? రెండు లేకపోతే తక్కువ గబ్బియలో.
పాడు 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 బాగా.
అద్దా మీ వాళ్ళు వచ్చినారు, మీ వాళ్ళు వచ్చినారు అంటే నీ తొందుకొచ్చా.
అదే కదా.
రమ్మన్నా ఏ పాప మళ్ళీ ఎత్తుకున్నా గోవిందా గోవిందా వచ్చేసారు బాణాలు ఎత్తుకున్నా.
ఆ.
అప్పుడు ఏడు బొడమన్నాడు వచ్చే కంటే చాలా పీకుతుందని ఏమంటుంది.
పాట పాట కానీ పాట వంకాయ ఇల్లు ఉన్నాయా?
వాళ్ళు ఇస్తే డబ్బు అప్పుడు భర్త
ఇస్తానులే, ఇస్తానులే.
అయ్యో
నాకు నాకే తక్కువ నాకే
రే అక్కమ్మా, నీ కూతురా?
కూతురే,
ఈ సరిపోతుందా?
చిన్న బుక్క బిడ్డ
అదే పప్పట్లు పుట్టా
కూతురు పెద్ద పిల్ల
చిన్నపిల్ల.
ఇంట్లో ఉండా. ఒక పిల్ల కోడి పిల్ల, ఒక పిల్ల ఆడ ఉన్నది, తల దగ్గర ఇచ్చేస్తుందా.
మీ ఇంటికి రావాలనుకునేదే నేను ఏ దాని రావాలా, ఎట్లా రావాలా?
దావు కనపల్లా యాదవని ఊళ్ళో మరి నేరుగా రావాలి మెట్ట మీదకి.
ఎక్కడ నువ్వు మేకలు పోయేది లేదు ఇప్పుడు.
పాము ఇంటికన్నా ఉంటావు.
పెద్ద బంధం ఉన్నది కదా, ఆ బంధంలోకి వచ్చినామంటే ఆడ దోచి పది.
తడితే లేకుండా పోతుంది.
ఏ పంతలేక రావాలరా?
ఆడ బంధుల్లా
ఎల్లకాలం మాకు ముసళ్ళు ఉంటే ఎట్టా? మా టంగుసులు పెట్టుకున్నా టంగుసులు ఎల్లకాలం ఉంటాయా? దానికన్నా రంగాన్ని కొట్టేయాలా, లేకపోతే
పోతే అక్క
పెయింట్ పెయింట్ తెచ్చి కొట్టేస్తే కలర్ పోకుండా ఉంటుంది.
రంగు
ఏంటది కొడుకు కొడుకో.
అదే కదా.
ఎడపోయారు అన్న వాళ్ళ.
లేరు.
సరే.
దీవా అన్ని పెడుతున్నారు మన కాలు పెట్టుకొని దీవా అన్ని అన్ని పెట్టుకుంటున్నాం. ఎవరు అన్ని పాట ఎత్తేస్తున్నా జీవ చూసుకునేదానికి అన్ని పాట ఎత్తేస్తున్నా.
ఇవన్నీ ఎవరికి తెలియదు, మన ఊర్లో చేసేటివే బయట ఊరు వాళ్ళంతా చూసేది.
వాడు మాట్లాడేటివన్నీ అదే
ఇవన్నీ తెలియదు. కాలం అంతా బొడుస్తుంది ఇంక రెండు రోజులు ఉంటే.
వాడు ఏమేమి మాట్లాడేదంతా తీసేస్తాను.
ఆయన పెద్ద హీరో అవ్వాలంట, అందుకని తీసి పెడుతున్నా.
పింఛన్ డబ్బు వస్తుంది రాదు నీకా?
రాసిరా, నాకు రాదు.
పింఛన్ డబ్బు రాదా?
రాదు, రాసిరా కాగితమా నువ్వా? పంచాయతీ ఆఫీస్లోకి వచ్చా?
ఓలే లేరు అసలు, పంచాయతీలో లేరు. వాళ్ళకే సాలదంట, మనకి ఆడేస్తారు వాళ్ళ పింఛన్ డబ్బా.
ఎందుకు చాలదు? కాగితం రాసిలేదని నేనా రాలా, నువ్వు వచ్చి రాసి.
ఎంత ఎంత రాయాలా?
ఆయన సీఎం, ఆయనకి కాగితం ఇస్తే అయిపోతుంది
ఐదు వేలు,
ఎంత రాయాలా?
అనమాట.
ఐదు వేలు, ఐదు వేలు,
ఐదు వేలా? అట్లా
ఎమ్మెల్యే ఎమ్మెల్యే రికమెండేషన్.
ఐదు వేలు వేసుకొస్తా.
ఐదు వేలు రాసిరా అని చెప్తున్నా.
ఐదు వేలా? పదివేలు రాసుకో.
రాసి నువ్వా?
రాతెత్తాడు వాడు వీడు.
ఏనా పదివేలుగా మీ అమ్మకే రాయిస్తున్నా నేను. అంతే, నా అమ్మకు రాయిస్తే ఆడ పోయి చేస్తుంది. ఎవరు పేరు మీద వేస్తారా? నా పేరు మీద వేసింది. ఓ అమ్మ ఎప్పుడో పాట పాడేసి డబ్బు ఎత్తుకుందే మన ఫ్రిడ్జ్లో పెట్టేసింది.
డబ్బులు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తారా?
మీ ఎవ ఎవరు కలవా?
అవే అవే
అవ్వా అవ్వా అవ్వా
మీ ఎవ మీ ఎవ
డబ్బు ఫ్రిడ్జ్లో
డబ్బు ఎత్తుకొని వచ్చి ఫ్రిడ్జ్ లో పెట్టిందంట.
కన్నా డబ్బు ఎత్తుకుందే ఫ్రిడ్జ్లో పెడతాను డబ్బు కూడా. మీ ఎవ ఎట్టగలుగుతుందా?
ఎట్టా సంగటి.
గెలికేదా ఎట్ గెలికేది చెప్పు అలా తాతంటే
ఆ అమ్మాయికైతే కదా ఇస్తే సూట్ అట్లే చేయాలా? అట్లా ఇస్తుంది కదా, బాగుంటుందా?
అదే కదమ్మా.
దౌ దలో
ఇచ్చింది నీకు లింగయ్య లింగయ్య ఇచ్చి తట్టు అంటాడా? వంట పాట పాడు
మీరు పాడండి, నేను పడతా ఉంటా.
పాడరట.
యా పాడబా
ఏం పాట పాడు.
వచ్చంగే ఫీలింగ్
ఆ, పాడు పాడు, వస్తున్నాయి ఫీలింగ్.
వచ్చంగే ఫీలింగ్. డబ్బు తెచ్చే తెచ్చే బీరోలో పెట్టాయి, దాన్ని పెట్టియా మళ్ళీ ఇద్దు గబ్బియలో.
ఫీలింగ్ పాట పాడుతున్నాడంట.
అసలు ఎరక పేడ పేడ పోయిల దుబ్బలో
కంప్లైంట్ ఇవ్వ వానర్కి, కంప్లైంట్ ఇవ్వ వానర్కి పోయి పేడ కూడా ఎత్తుకోలేదు ఇంతవరకే.
ఎందుకా
ఆ రెండు గంటలు పెట్టి వాళ్ళు తెచ్చిన
ఆడే పెట్టున్నది.
డబ్బు ఇస్తే కంప్లైంట్ ఇస్తావా? డబ్బు ఇవ్వకుండా కంప్లైంట్
కంప్లైంట్ ఇస్తావా? పేడ అట్టే పెట్టుకో.
ఈ ముసలితే డబ్బు ఇచ్చి డబ్బు ఇచ్చి బీరులో పెట్టేస్తాడు.
అయ్యో,
మాట్లాడుతుందా
ఏమి నువ్వు మా అవ్వని ముసలిదన్నా?
నువ్వురా?
మా అవ్వ ముసలిదా నీకా?
నేను తప్పే మాట్లాడాల. మీ ఎవ మంచిదే.
తప్పే మాట్లాడలే నా బిడ్డ, తప్పే మాట్లాడలే.
ముసలిదని
నువ్వు బాగా దట్ట పెట్టువరా.
గబ్బియాలో ఏం పాప పాప
ఏదో ఒక పాట పాడు. ఫీలింగ్ పాట పాడతావా ఎట్టా?
ఏందయ్యా నాకు చేత రాదంట.
చెప్పు పాట.
కానీ ఇస్తే కదా మేము పోవాలా ఇంటికని ఏమన్నా రా
నువ్వు పాట పాడే అంతవరకు అమ్మ పంపింది నిన్నాడా?
డబ్బు డబ్బు
మా అమ్మ బానిస్తే కదా నిన్ను.
అడా నా బొంకులు పెడతాను.
అదే మా అమ్మ నిన్ను బానీదు, ఏడ కట్టేస్తుంది.
అదే మీ అత్త చూడు ఏం చేస్తా, అది తెచ్చి బీరులో పెడేస్తున్నది, ఇది తెచ్చి కొద్ది కొద్ది తెచ్చి ఆ వారి పెడుతున్నా, ఆ వారి ఈ వారు పెట్టి అంగడే ఒక్క అంగడే ఒక్క చేయి. ఆ చూద్దురా మీ అత్త, మీ అత్తగారు ఏం కావాలా, ఏం కావాలి మీ అత్త కావాలా?
ఏం కావాలి నువ్వే చెప్పు.
ఓ నిజంగా ఇంటికి పెద్ద నువ్వా?
కాదు, చిన్నది.
చిన్న బిడ్డ.
అన్ని ఎత్తుదాన్ని వేసేసిందిరా,
ఒరే, వాళ్ళ ఇంట్లో ఆయన పేరు ఆయన పేరు ఆయన పేరు రా లచ్చయ్య.
అన్ని తీసే బర్రె ఉల్లా దాన్ని బంద్ చేసింది.
ఒరే, నువ్వు పాట పాడమని నువ్వు డాన్స్ వేస్తున్నావా? ఏం డాన్స్ నువ్వు వేసేదా?
ఆరు మంది
పెట్టెత్తురా, పెట్టెత్తురా.
నన్ను బర్రెలు వేసిందబ్బా ఈమె.
దాన్ని తెత్తరండి మా గంప.
రాను బర్రెలు మంచి పప్పే కదా.
రేయ్, మరి తప్పు కాదు.
చక్కెర తెచ్చేస్తున్నా చూడాడా, చక్కెర చక్కెర
చక్కెర కాదు, బియ్యమా?
బియ్యమా?
కళ్ళు కై కొట్టున్నదా?
చక్కెర తెచ్చాను కాదా? బీరువాలో ఏందో బిడేసిన ఫుల్గా వేయాలి మిరపకాయలు వేసి అట్నే పచ్చడి కొడితే
ఏం పండించలేదురా, కొనుక్కునేటి నాన్న.
ఏడా
ఏడ కొనుక్కోకుండా నేను తాగుతున్నది నాకు.
సొంతలో బియ్యం కొట్టుకొచ్చినావా?
ఇంకంతే.
పోసేయి పోసేట ఏడంటాడు పోసే బాప.
ఎట్లా ఎప్పుడు గోపమ్మని ఎప్పుడు తిరిగి కలుగుతారు రేపా?
రేపులా అనగలంతా బినక అప్పుడు కలుపుతాం.
ఒరే నువ్వు రమ్మంటున్నావు మీ ఇంటికి రా రా చూద్దు అని చెప్తున్నావా?
ఏందా నువ్వు రా రేపు రా.
ఆడికా ఎట్ట రమ్మంటావా?
రేపు వచ్చి బండి బండి ఉండలా టైర్లు ఎక్కేసి అప్పుడు రా.
ఎట్ట రమ్మంటావా అంటున్నారు.
ఏ
అబ్బాలు లేడా? ఉన్నారులే, మీ కొడుకులు లేరా?
వాళ్ళు రారు.
వాళ్ళు టైర్ చేయమని చెప్పు, అప్పుడు రా. చూస్తూ మా సెంటర్లో ఎట్ట ఆడతారు.
సంధ్యలా పదనంట
ఓ గొబ్బమ్మని ఎట్ట కలుపుతారు బా మళ్ళీ మూడో రోజే
గొబ్బమ్మ తెల్లారుజామున పోతుంది. కోలాటాలు వేసి
మేము తినేసి కలుపుతాం.
మళ్ళీ
కోలాటాలు వేసి
ఆ.
ఇట ఇటు పోయండి, ఇట్నే ఇట
కట్టి
ఎట్టా ఇప్పుడే ఆడ ఏర్కట్టేసిన
కోలాటాలు వేసే
రే
బుద్ధుకున్నావా?
మళ్ళీ అత్తాం గౌరమ్మని. కోలాటాలు వేసి
ఆ.
ఇటు పోయి ఇటు తిరుక్కొని ఎట్లయితే
అందరూ డాన్సులు వేసుకొని ఆడతారు అందరూ
ఆ.
కాదు, పదన
ఆడవాళ్ళంతా.
మీ ఊర్లో వాళ్ళంతా ఆడతారా?
పదన అంటే సంధ్యాల కలిపేది, సంధ్యాలు కదా కలిపేది.
తెల్లారుజామున కలుపుతాం అనుకో గౌరమ్మని.
రేపు సద్దాలు వచ్చినామంట ఆ ఎర తాగేసి ఫోన్ చేస్తుంటామా?
రేత్రు నెల
అప్పుడు వచ్చి నువ్వు తట్టుకునే గబ్బియ్యాలో.
అందరూ తాగేస్తారు వీళ్ళు. ఆ ఆడవాళ్ళు ఆడుకుంటుంటారు, తాగేస్తారు వీళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళు
అదే కదా
మేము తాగేసి ఉంటామా?
ఆడుకుంటారు.
మేము పొల్లుచ్చుకుంటాం. అప్పుడు అప్పుడు వచ్చే నువ్వు తట్టుకుని వెళ్తురా.
కొట్టాడు. పండి ఇట్లా పండి అయ్యి
పాత బాగా చేస్తుంది కదా.
అబ్బా ఆడ ఎరకొస్తున్నా
మే ఈ దాన్ని తట్టుకుని వచ్చినావా?
అయ్యి చేస్తారు
రా.
లేదా ఏడకాయ ఫస్ట్ వచ్చింది.
అయ్యి సరిగ్గా
ఏమక్క ఏడకాయ ఒక రూపాయి లేదు నువ్వు
ఇచ్చిందా అత్త అందరూ
ఎవరా? ఆమె ఇచ్చిందా నువ్వు
ఇచ్చిన ఇచ్చిన కదా.
నువ్వు అన్న వస్తా ఒక్కొక్కరికి ముందు.
పంచి పంచి బాగా కట్టుండవు బా. పంచి పంచి ఇప్ప పంచి చూద్దామా? ఏ పంచి బాగా కట్టున్నావురా.
అక్క మీరు కానీ కష్టమా
ముడేసావు గట్టి కదన్నే. బా భలే పంచి బా.
చేస్తుందబ్బా.
ఫీలింగ్ పాట, ఫీలింగ్ పాట పాడి అయ్యో పాడి అంటే
బాగా బాగున్నా నాకు ఒక మోసపోయినా అది బాగుంది. అక్క దండి దాకో పక్కన పోయి.
ఇనిపిలా.
శంకర నాల వైభోగం గూగు శంకర.
వినిపినే లేదు మే.
శంకర నాల వైభోగం గూగు శంకర.
ఏమ్మా, మీరు తట్టలేదా?
అక్క
మీరేం తట్టలేదా?
కట్నము నిన్న కట్నం.
ఎప్పుడు అనిపిలేదే.
ఆ పక్కకి
అప్పుడు
ఇగో నువ్వు ఒక డ్యాన్స్ వెయ్యాలంటే డ్యాన్స్ వేయాలా? నేను నేను హీరోగా పెట్టేస్తా.
మీరు నువ్వు ఆడితే నేను ఆడతా, ఆడతావా?
నువ్వు ఆడు, నువ్వు ఆడు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రా. ఆడ ప్యాంట్ జారిపోతుంది ఆడ.
ఆడతా కదా డాన్స్ అంటే.
సంపాదన అనుకో.
ఆడేం రాదు కానీ నువ్వు వెయ్యి. ఈరోజు అందరు చికెన్లు వండుకున్నారు కానీ.
దానికి ఆ కూర తెచ్చి చంచం పెడితే బాగా ఆడుతుంది.
నువ్వు ఆడు.
ఏకా బాగున్నావుకా?
బాగలా.
కుళ్ళిపోయింది.
వద్దిగా.
పెట్టేసి పోండి.
పెట్టి పెట్టుకో. చంచమ్మ రోజు చేసినప్పుడు పొంగలు పెట్టుకొని అప్పుడు పుట్టుకుని ఎత్తుకున్నావంటే అప్పుడు అంటారు చంచమ్మ. ఏం పాపా?
ఇట్లాను లైక్ అని చెప్పు. Like, share, Share.
like, bye.